రాకెట్ యుగం, ఆకాశానికి ఎగురుతున్నాం, చీకటిగా ఉండే అంతరిక్షంలోకి వెళ్ళగలుగుతున్నాం, చంద్రుడి మీద అడుగు పెట్టాం. ఇలా ఎన్నో గొప్పలు చెప్పుకునే మనం రాత్రి వేళ ఒంటరిగా ఆ గ్రామంలోకి వెళ్ళమంటే మాత్రం అమ్మో అనేస్తాం. పోనీ ఒంటరిగా వద్దు, గుంపులుగా అయినా వెళ్ళండి అంటే గుండె లాగిపోతాయి, వద్దే వద్దు అనేస్తారు. ఆ గ్రామంలోకి అడుగు పెడితే యుగానికొకడు సినిమా క్లైమాక్స్ సీన్ రిపీట్ అవుతుందని భయపడుతుంటారు. నిజంగానే ఆ గ్రామంలో దెయ్యాలున్నాయా? ఎవరైనా చూసారా? ఇప్పటి వరకు ఎవరైనా ఆ గ్రామంలో అడుగు పెట్టారా? తెలుసుకుందాం ఇప్పుడు.
ఎడారి రాష్ట్రం అంటే గుర్తుకొచ్చేది రాజస్థాన్. ఎడారి రాష్ట్రమే అయినప్పటికీ రాజస్థాన్ అందాలను వర్ణించడం చాలా కష్టం. రాజసం ఉట్టిపడే కట్టడాలు, రంగురంగుల దుస్తులు, అంతకు మించి ఎడారి ఓడలు, చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. ఇలాంటి అందమైన రాష్ట్రంలో కొన్ని గ్రామాలు అత్యంత భయంకరంగా ఉంటాయి. గుండె ధైర్యం ఉన్నోళ్ళు కూడా అక్కడ అడుగు పెట్టాలంటే వణికిపోతుంటారు. సామాన్యులైతే ఆ దిశగా కూడా ఆలోచించారు. ఆ గ్రామం అంత భయంకరంగా ఉంటుందా తెలుసుకుందాం. సామాన్యులను భయపెడుతున్న గ్రామం పేరు కుల్దారా. ఈ గ్రామం ఏర్పాటై సుమారు 300 ఏళ్ళు అవుతుంది. పాలివాన్ అనే బ్రాహ్మణుల చేత ఈ గ్రామం స్థాపించబడింది. గ్రామం స్థాపించిన సమయంలో సంపన్న గ్రామంగా పేరొందింది. ఆ గ్రామం దయ్యాల గ్రామంగా మారడానికి ఒక కారణం ఉంది. దీని వెనుక ఒక కథ ప్రచారంలో ఉంది. జైసల్మీర్లో నివసించే సలీం సింగ్ అనే దివాన్ కుల్దారా గ్రామానికి అధిపతిగా ఉండే వ్యక్తి కుమార్తెను చెడు దృష్టితో చూసేవాడట. ఆ అమ్మాయిని ఎలాగైనా సరే వివాహం చేసుకోవాలని అనుకున్నారు. దివాన్ కావడం, అంగ అర్ధబలం ఉండటం చేత కుల్దారా గ్రామంపై విరుచుకుపడ్డాడు. అధిపతి కుమార్తెను తనకిచ్చి వివాహం చేయాలని, లేదంటే గ్రామస్తులను ఇబ్బంది పెడతానని హుకుం జారీ చేస్తాడు. ఈ విషయం చుట్టుపక్కల ఉన్న 85 గ్రామాలకు తెలుస్తుంది. అందరూ కుల్దారా అధిపతికి అండగా నిలుస్తారు. అందరూ కలిసి ఓ నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం ప్రకారం కుల్దారా గ్రామస్తులంతా ఖాళీ చేసి వెళ్లిపోతారు. అలా గ్రామం విడిచి వెళ్లే సమయంలో మరెవరూ ఆ గ్రామంలో నివసించకూడదని శాసించి వెళ్తారు. అప్పటి నుంచి కుల్దారా గ్రామం మనుషులు నివసించని గ్రామంగా, ఎడారి గ్రామంగా, నిర్మానుష్యంగా మారుతుంది. ఉదయం నిర్మానుష్యంగా కనిపించే ఈ గ్రామంలో రాత్రి సమయంలో వింత అరుపులు వినిపిస్తుంటాయట.
దీనికి భయపడి ఎవరు కూడా ఆ గ్రామం వైపు కన్నెత్తి కూడా చూడరట. దయ్యాలు, ఆత్మలు ఆ గ్రామంలో తిరుగుతుంటాయని, ఎవరైనా కనిపిస్తే వారిని దారుణంగా చంపేస్తాయని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కథలుగా చెప్తుంటారు. ఈ కథలు ప్రచారంలోకి రావడంతో ఆ గ్రామంలో అడుగు పెట్టేందుకు ఎవరు సాహసించడం లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.